janasenaku janam prasnalu. జనం కోసం జనసేన పుట్టి మూడేళ్లు గడిచిపోయింది. పవర్ కోసం కాదు, ప్రశ్నించడానికంటూ సామాన్య జనంలో సామాన్యంగా ఉద్భవించిన జనసేన పార్టీ రాజకీయ భవిష్యత్తు ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. జనసేన పార్టీ పుట్టి పుట్టగానే ఎన్నికలొచ్చాయి. పురిటి బిడ్డగానే అప్పటికే రాజకీయ కొలిమిలో రాటుదేలిన రాజకీయ పార్టీలైన బీజేపీ, టీడీపీలతో ప్రత్యక్ష పొత్తు పెట్టుకుని రెండు వేల పద్నాలుగు ఎన్నికల బరిలోకి దిగింది జనసేన. ఎక్కడా ప్రత్యక్షంగా పోటీ చేయకపోయినా దాదాపు రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొని జనసేన అధినేత pawan kalyan తన చాతుర్యానికి పదును పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఎంత చేసినా ఆ రాజకీయ దురంధురల ముందు ఈయన అభినయాలు అంతంత మాత్రంగానే మిగిలిపోయాయి. అందుకే ఏదైతే సామాన్య జనం కోసం ప్రశ్నించడానికి పవన్ జనసేన పార్టీని పెట్టారో అదే జనం ఇప్పుడు జనసేనను, జనసేన నేతను ప్రశ్నిస్తున్నారు. తమ కోసం జనసేన ఏం చేసిందని. ఆ ప్రశ్నలు ఎలా ఉన్నాయో చూద్దామా? ప్రశ్నించడం అంటే అడిగి వదిలేయడమేనా? అడిగిన ప్రశ్నలకు సరైన బదులు అవసరం లేదా? ప్రశ్నలన్నీ ప్రశ్నలుగా మిగిలిపోతే ప్రజా సమస్యలు పరిష్కారమయ్యేదెలా? ఇంతవరకు ఎన్ని అంశాలను ప్రశ్నించారు? వాటిలో ఎన్నింటికి జవాబులు రాబట్టగలిగారు? ప్రజా సమస్యల మీద ప్రశ్నించినప్పుడు బదులుగా రావాల్సింది పరిష్కారం. మీ వల్ల ఒక్క సమస్యనా ఇప్పటి వరకు పరిష్కారం అయ్యిందా? రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో జగన్ కన్నా చంద్రబాబు అనుభవజ్ఞుడన్నారు. అందుకే ఆయనకు మద్దతుగా నిలిచానన్నారు. మరిప్పుడు ఆయన అనుభవం ఏమైంది? చంద్రబాబు మీరు చూపించిన ప్రతి సమస్యను తప్పుద్రోవ పట్టిస్తున్నారు ఎందుకు? చంద్రబాబు విషయంలో మీరు అప్పుడు చెప్పిన అనుభవం నిజమా? ఇప్పుడు మీరు చంద్రబాబు పనితీరును ప్రశ్నిస్తున్నది నిజమా? ఏది నిజం? ప్రజల కోసం ప్రశ్నించడం అంటే జతకట్టిన పార్టీ కోసం ఒక రకంగా, జాగ్రత్త కోసం మరో రకంగా ప్రశ్నించడం కాదు. అసలు ప్రజల కోసం వేసే ప్రశ్నలు సూటిగా ఉండాలని మీకు తెలుసా? ఓకే ఫ్రెండ్స్, జనసేన గురించి, జనం వేస్తున్న ప్రశ్నల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మరో ఎపిసోడ్లో చూద్దాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Praja Tv ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.